Good evening friends. ఈ వీడియోలో మనం ఈ మధ్యకాలంలో ఛత్రపతి శివాజీ ముని మనవని భార్య ఛత్రపతి రాణి సయోగి తారా ఛత్రపతి రాణి ఈమె నాసిక్లోని కాళా మందిర్ అనే ఒక గుడికి వెళ్ళటం జరిగిందని, అక్కడ బ్రాహ్మణులు ఆమెకు వేద మంత్రోచ్చరణతో పూజ చేయము, నువ్వు శూద్రురాలివి అని ఆమెను పంపించినట్టుగా మనము మీడియాలో, వాట్సాప్, ఫేస్బుక్లలో ఒక వార్త విస్తృతంగా నడుస్తూ ఉంది. అదే నిజమైతే అది చాలా దేశానికి దుర్దినం. అందరికీ తెలుసు, 1950 జనవరి 26న భారతదేశానికి కొత్తగా రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అంతకుముందు ఉన్న చట్టాలు, ఇంక్లూడింగ్ మనుస్మృతి, అవన్నీ ఆ రోజుతో రద్దయినట్టే లెక్క. అలాంటప్పుడు కొత్త రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత శూద్రులు ఎవరు? భారత రాజ్యాంగంలో శూద్రులు అంటే ఎవరు లేరే. భారత రాజ్యాంగంలో షెడ్యూల్డ్ క్యాస్ట్ అని కులాలు ఉన్నాయి మా రాష్ట్రాల వారీగా, అలాగే ఓబీసీ కులాలు అంటూ ఉన్నాయి. ఇతరులందరినీ వాళ్ళందరినీ ఓసీలు అన్నారు, అదర్ క్యాస్ట్, జనరల్ క్యాస్ట్. మరి శూద్రులు ఎవరు? ఇది ఈమె ఈ రాణికి, ఛత్రపతి శివాజీ వారసురాలికి జరిగింది. మన దేశ అధ్యక్షులు ఎస్సీ లేకపోతే బీసీ రాష్ట్రపతులు వాళ్ళు ఏదైనా గుడులకు వెళ్తే వాళ్ళని గుడిలోకి రానివ్వటం లేదు. కారణం శూద్రులు. మరి ఈ శూద్రులు ఎవరు? భారత రాజ్యాంగ ప్రకారం ఈ దేశంలో శూద్రులు ఎవరు లేరే. మరి ప్రభుత్వాలు ఎలా చూస్తున్నాయి? న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఎలా చూస్తున్నాయి? ఒక బ్రాహ్మణుడికి, ఆ పూజారికి మీరు శూద్రులు, మీకు నేను పూజ చేయనని చెప్పే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అంటే దేశంలో ఇంకా మనుస్మృతి అమల్లోనే ఉన్నట్ట? అంటే భారత రాజ్యాంగం 70 సంవత్సరాల తర్వాత కూడా దాన్ని మీరు గౌరవించకుండా, సో అధికారం మీ చేతిలో ఉంది, సో మనకు కోర్టులు మీ చేతిలో ఉన్నాయి, సుప్రీంకోర్టు అంతా మీరే ఉన్నారు, కాబట్టి ఏం చేసినా చెల్లుబాటు అవుతుందన్న భావనలో ఈ దేశంలో పరిపాలన సాగుతున్నట్టుగా ఈ ఇన్సిడెంట్ మనకు చెప్తా ఉంది.
మరి దేశానికి స్వాతంత్రం వచ్చి ఒక కొత్త రాజ్యాంగం అమల్లో ఉంది మనకు. దాని ప్రకారము ప్రజలంతా సమానమే, ఆర్టికల్ 14 అంద ప్రాథమిక హక్కులు, ఇవన్నీ కేవలం రాజ్యాంగం ఒకే పరిమితమా, లేకపోతే అది సమాజంలో అమల్లో చేయడానికి ప్రభుత్వాలు చొరవ తీసుకోరా? ఇంకా ఇది తేలాల్సి ఉంది. దయచేసి దీని మీద అందరూ చర్చించి తగు కామెంట్స్ పెట్టాలని విజ్ఞప్తి చేస్తాను.